ఆర్థిక విద్యారంగ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, ఉపాధ్యాయులు స్వేచ్ఛ వాతావరణంలో బోధనపై కేంద్రీకరించే పరిస్థితిని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 25వ తేదీన విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తలపెట్టిన రణబేరి బహిరంగ సభను విజయవంతం చేయాలని ఫెడరేషన్ పిలుపునిచ్చింది. ఈ మేరకు శివాజీ చౌక్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్ని ఎండగట్టింది. విద్యారంగంలో సమస్యలు పరిష్కరించకపోగా ఉపాధ్యాయులను సమాజంలో దోషులుగా చిత్రీకరించే విధంగా ప్రభుత్వ చర్యలు ఉన్నాయని UTF ఆరోపించింది. స్థానిక శివాజీ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వరరావు, కార్యదర్శి పి మనోహర్, ప్రచురణల కమిటీ కన్వీనర్ ఎం హనుమంతరావు తదితర నాయకులు పాల్గొని మాట్లాడుతూ ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్యకు పరిష్కారం చూపకుండా ప్రభుత్వమే విద్యా వ్యవస్థను బలహీనపరిచిందని అన్నారు. తాత్కాలిక నియామకాలే తప్ప శాశ్వత నియామకాలు లేని వ్యవస్థగా పర్యవేక్షణ వ్యవస్థ తయారైందని వారు ఆరోపించారు. బదిలీలు, ప్రమోషన్లు పూర్తయి 3 నెలలు కావస్తున్న ఉపాధ్యాయులు ఇంకా పాత స్థానాల్లోనే పనిచేయాల్సిన పరిస్థితి ఉందని వారు అన్నారు. పాలకులకు ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం పట్టదని, నాణ్యమైన విద్యను అందిస్తానని చెబుతూనే ప్రభుత్వ పాఠశాలల నుంచి విద్యార్థులు ప్రైవేట్కు తరలిపోయేలా కార్యక్రమాలు రూపొందిస్తున్నారని వారు విమర్శించారు. ఉద్యోగ ఉపాధ్యాయులపై ప్రభుత్వ అధినేతల మాటల్లో కనిపించే ప్రేమ చేతల్లో కనిపించడం లేదని వారు అన్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5 దళాలుగా ఈ నెల 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు పర్యటించి ఉపాధ్యాయుల ఉద్యమానికి సిద్ధం చేసినట్లు పేర్కొన్న నాయకులు ఈ నెల 25వ తేదీన విజయవాడలో జరిగే రణభేరి బహిరంగ సభకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో UTF జిల్లా అధ్యక్షులు యు రాజశేఖరరావు, ప్రధాన కార్యదర్శి ఎం కళాధర్, సహా అధ్యక్షులు జీవి నాగమణి, కోశాధికారి ఎండి దౌలా, గౌరవ అధ్యక్షులు పివి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శులు కె సాంబశివరావు, కె కామాక్షి, ఆదినారాయణ, అలాగే టిఎస్ఎల్ఎన్ మల్లేశ్వరరావు, కె కేదార్నాథ్, ఆదిలక్ష్మి బసవేశ్వరరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
మిత్రులారా అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం గుంటూరులో 9 గంటలకి ప్రారంభమయ్యి గుంటూరు సిటీలోను, ప్రత్తిపాడులోను, వట్టిచెరుకూరులోను, కాకుమానులో, పెదనందిపాడు, పొన్నూరు నుంచి చేబ్రోలు మండలం మీదుగా ఈరోజు tenali పట్టణానికి మన జాతా వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 679 మండలాల్ని కవర్ చేస్తూ ఈరోజు విద్యారంగంలో ఎదుర్కొంటున్నటువంటి ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆర్థిక రంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ జాతాని, రణభేరి కార్యక్రమాన్ని UTF చేపట్టింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మమ్మల్ని స్వేచ్ఛగా బడిలో పాఠాలు చెప్పుకోనివ్వండి, పిల్లలకి 4 అక్షరాలు నేర్పి జాతి పౌరుల్ని, ఉత్తమ పౌరుల్ని తయారు చేయడానికి అవకాశం ఇవ్వండి. ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకం పేరుతో మమ్మల్ని బోధనేతర కార్యక్రమాల చుట్టూ తిప్పుతూ పిల్లల్ని ప్రభుత్వ బడి నుండి దూరం చేయొద్దు. ఈ డిమాండ్ తోటి ఈరోజు మనం ఈ జాతాన్ని నిర్వహిస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే గత ప్రభుత్వం
ఈ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం దాటిపోయింది. రాగానే మనకి డిఏ అన్నారు, కనీసం ఐఆర్ ఇస్తారు అనుకున్నాం చంద్రబాబు గారు. అప్పుడు 43 ఫిట్మెంట్ ఇచ్చారు నిజంగా. అట్లాగే మంచి చేస్తారు అనుకున్నాం. చాలా ఇబ్బందుల్లో నుంచి మనం బయటపడ్డాము ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లోకి వచ్చాక సరే తొందరగా ఇస్తారు మన పిఆర్సీ కానీ డిఏ కానీ అని చెప్పేసి అనుకున్నాము. ఆ రోజు రివర్స్ పిఆర్సీ అన్నారు. కనీసం చంద్రబాబు గారిని అందరం కలిసి ఉద్యోగస్తుల్ని ఈ గవర్నమెంట్ వస్తే మనకు మంచి చేస్తుందని చెప్పేసి ఎన్నుకోవడం జరిగింది. అలాగే వచ్చాక కనీసం ఒక డిఏ కూడా ఇవ్వలేదు బాబు గారు. కనీసం డిఏ ఎరియర్స్ అండి, ఎప్పటి నుంచో డిఏ ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి. అలాగే సరెండర్ లీవ్ పెండింగ్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి. కనీసం ఒక ఉద్యోగస్తుడు సామాన్యమైన జీతంతో బతుకుతా, కనీసం ఈఎంఐలు కట్టుకుంటా, పిల్లల్ని చదివించుకుంటా, పెళ్ళిళ్ళు చేసుకునే ఇది ఉండి మనం ఎంత దీనస్థితిలో బతుకుతున్నామంటే, ఇప్పుడు మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ ఆర్థిక పరంగా బాగుంటాయండి, కోట్లు సంపాదించి ఉన్నారు, వాళ్ళకేం బాధలు తెలియదు. మన సామాన్య ఉద్యోగస్తుడు ఈరోజు కనీసం మన బకాయిలు, మనం దాచుకున్న డబ్బులు మనకి ఇవ్వకుండా కూడా చాలా బాధ పెడుతున్నారండి. ఇది చాలా బాధగా ఉంది మాకు. కనీసం మా డిఏ ఎరియర్స్, పిఆర్సీ.
మిమ్మల్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకించి గుంటూరు జిల్లా మొత్తానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ 25వ తారీఖు కార్యక్రమాన్ని కూడా అదే పద్ధతిలో విజయవంతం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ 25వ తారీఖున జిల్లా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, ఇక్కడ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉన్నారు. వీళ్ళందరికీ మేము చెప్పదలసింది ఏమంటే ఈ రాష్ట్ర వ్యాప్త ధర్నా కార్యక్రమం మీది, మీరందరూ కలిపి ప్లాన్ చేసుకుని వీలైతే రేపా ఎల్లుండా కూర్చుని ఒక్కొక్కళ్ళు బాధ్యత తీసుకుని మొత్తం ఇది సక్సెస్ చేసే పని.
మనం జూన్ 12వ తారీఖు 13వ తారీఖు స్కూల్ తెరిస్తే 12వ తారీఖునే అమ్మఒడి పథకం అందరికీ వేస్తుంది. కానీ ఎన్రోల్మెంట్ మాత్రం మనమే పెంచాలి. ప్రభుత్వం మాత్రం ఎన్రోల్మెంట్ మనల్ని పెంచడం ఒత్తిడి పెడుతుంది, వాళ్ళకి మాత్రం చేస్తుంది. ఈరోజు ఎల్కేజీ నుంచి ఆఖరికి నిన్న కాక మనం చూస్తే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటైజేషన్ చేసేదానికి ఈరోజు ప్రభుత్వం, అంటే ఎల్కేజీ నుంచి వైద్య విద్య దాకా మొత్తం విద్యారంగాన్ని మొత్తాన్ని ప్రైవేట్ చేసే పరిస్థితి, ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఈరోజు ఉంది. దీన్ని ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వ రంగంలోనే విద్య ఉండాలని చెప్పి మన డిమాండ్గా చెప్తాం. ఇదే సందర్భంలో రెండో డిమాండ్ ఉంది.